దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలమున కూడి వచ్చిన మన అందరి యొక్క జీవితాల్లో దేవుని యొక్క నూతన ఆశీర్వాదాలు సమకూరునుగాక. ఈ దినాన కూడి వచ్చిన మీకు అందరికీ, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి వారికి కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మార్నింగ్ డివోషన్లో తండ్రి అయిన దేవుడు మనతో మాట్లాడే అంశము 78వ ఆసాపు కీర్తన 9వ వచనము. వెండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధ కాలమున వెనుకకు తిరిగిరి. వెండ్లను పట్టుకొని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధ కాలమున వెనుకకు తిరిగిరి. వెండ్లను పట్టుకుంటే యుద్ధానికి సిద్ధపడి యుద్ధం చేయవలసిన ఎఫ్రాయిం సంతతి వారు వెనుకకు తిరిగారటండి. కారణం ఏంటి? ఆ వెనుకకు తిరగడానికి కారణం ఏంటి? ఈరోజు పరిశుద్ధుడైన దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుచున్నారు. ఒక సోల్జర్, ఒక సైనికుడికి ఉండవలసిన లక్షణము మనం గమనించాలండి. సైనికుడు ఎప్పుడు కూడా ఫిట్నెస్ కలిగి ఉంటాడు. సైనికుడికి ఉండే లక్షణం ఏంటంటే తన యొక్క గురువు గారి యొక్క మాట తూచా తప్పకుండా పాటిస్తాడు. సైనికుడు ఉండే లక్షణం ఏంటంటే యుద్ధానికి వెళ్ళినప్పుడు తన ప్రాణం సైతము సమర్పించడానికి ఇష్టపడతాడు, కానీ వెనకకు రావడానికి ఇష్టపడడు. సైనికుడికి లక్షణం ఏంటంటే తన జీవితాన్ని సాక్రిఫైస్ చేస్తాడు, సమర్పిస్తాడు. సైనికుడు ఉండే లక్షణం ఏంటంటే తన జీవితంలో ఎప్పుడు కూడా తనకి సెల్ఫ్ కంట్రోల్, తను తాను నిగ్రహించుకుంటాడండి. ఇటువంటి లక్షణం కలిగిన వాడు సైనికుడు. ఎఫ్రాయిము అన్న సంతతి వారు యోసేపునకు చిన్న కుమారుడు ఎఫ్రాయిము. యోసేపు తన తండ్రి యొక్క ఆశీర్వాదం తన బిడ్డలకు ఉండాలని ఇద్దరు బిడ్డలు మనస్సే ఎఫ్రాయిము తీసుకొని తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి మనస్సే కన్నా ఎఫ్రాయిముని హెచ్చించి ఆశీర్వదిస్తాడండి. ఎఫ్రాయిము ఆశీర్వదింపబడిన సంతానము, ఎఫ్రాయిము వర్ధిల్లత కలిగిన సంతానము, ఎఫ్రాయిము అభివృద్ధి పొందిన సంతానము, ఎఫ్రాయిము దేవుని యొక్క అనుగ్రహంలో సాగిన సంతానము. కానీ వారు అంతా సిద్ధపడ్డారు, యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. యుద్ధం చేయడానికి సిద్ధపడి యుద్ధ భూమిలోకి వెళ్ళారు. మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చారటండి. ఈ దినాన వెనక్కి రావడము ద్వారా ఎందుకు వెనక్కి వచ్చారంటే, దేవుని మీద సరైన నమ్మకం లేక, విశ్వాసం లేక వెనకకు తిరిగారు. వారి జీవితంలో దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత వారికి లేదండి. వారిలో మెయిన్ ఏంటంటే భయం ఏర్పడింది. ఎఫ్రాయిం సంతతి వారు నిరంతరము దేవుని వైపు చూడవలసిన సంతానము దేవుని వైపు చూడడం మానేశారు. దేవుని యందు నమ్మిక ఉంచడం మానేశారు. దేవుని యొక్క కార్యాలు అన్నింటిని కూడా మర్చిపోయారు. ఈ దినాన దేవుని యొక్క వాక్యం ద్వారాగా మనందరం కూడా యుద్ధభూమిలో ఉన్నామండి. మనంతా యుద్ధభూమిలో ఉన్నాం. ప్రతి దినం ఒక క్రైస్తవుడు యుద్ధం చేయవలసిందే. ప్రతి దినము దేవుని యొక్క సంతానము యుద్ధం చేయవలసిందే. మొదటి యుద్ధము మన శరీరానికి ఆత్మకు ఎప్పుడు యుద్ధమేనండి. రెండో యుద్ధము సాతానుకు మనకు ఎప్పుడు యుద్ధమే. అందుకే అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘము 6వ అధ్యాయంలో ఆ ఆత్మ సంబంధమైన యుద్ధం గురించి అక్కడ రాస్తాడండి. ఈ దినాన మన అంత యుద్ధ భూమిలో ఉన్నాం. యుద్ధము చేయడానికి మనం ముందంజ వెళ్తున్నామా, లేక వెనుకకు తిరుగుతున్నామా? వెనుకకు తిరుగుతున్నామా, ముందుకు వెళ్తున్నామా? ఒకసారి అలెగ్జాండర్ అన్న ఆయన, అలెగ్జాండర్ రాజు, ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్, ఆయన ఏం చేశాడంటే ఒక దేశం మీదకి యుద్ధానికి తన సైన్యాన్ని పంపించడానికి ఇష్టపడ్డాడండి. మధ్యలో ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ దాటి అవతల వారి శత్రువుల దగ్గర ఆ బ్రిడ్జ్ దాటి వెళ్ళి యుద్ధం చేయాలి. ఇక్కడ చూస్తే ఆ బ్రిడ్జ్ ఉన్నంత వరకు తన సైన్యం అంతా కూడా అటు వెళ్తున్నట్టే మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నట్టు, వెళ్తున్నట్టు వెనక్కి వచ్చేస్తున్నట. ఇక అలెగ్జాండర్ ఏం చేశాడంటే బాంబు పెట్టి బ్రిడ్జిని పేల్చేశాడండి. వీళ్ళంతా అటువైపు వెళ్ళిన తర్వాత, తన సైన్యం అంతా అటువైపు వెళ్ళిన తర్వాత ఆ బ్రిడ్జి కింద బాంబు పెట్టి బాంబుని పేల్చేశాడట. ఎందుకు పేల్చేశాడని చెప్పి ప్రశ్నిస్తే ఆయన అన్నాడట, నా సైన్యంలో ఉన్నవారు పిరికి వరకు ఉండకూడదు, నా సైన్యంలో ఉన్నవారు ధైర్యవంతులు ఉండాలి. ఇప్పుడు వారు జయించి తిరిగి వెనకకు రావాలే తప్ప ఆ బ్రిడ్జ్ ఉన్నంత వరకు వారు అటు ఇటు ఇటు అటు వారి యొక్క మనసు చెల్లాచెదరైపోతుంది. ఎప్పుడైతే బ్రిడ్జ్ కూల్చేశానో వారు ఇప్పుడు జయించి తిరిగి వస్తారు, ఆ నమ్మకం నాకు ఉందన్నారండి. అలాగే జయించి వచ్చారు. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ దేవుని యొక్క సంఘమా, నాగటి మీద చేపెట్టి వెనుక తట్టు చూచువాడు దేవుని రాజ్యాన్ని వారసుడు కాడు. మనం ఆల్రెడీ నాగటి మీద చేపెట్టేశాం.
నేను తండ్రి అయిన దేవుని వెంబడిస్తాను, సేవ చేస్తాను, ఆ నిరంతరమైన కొలుస్తానని మనం పెట్టామండి. ఎఫ్రాయిము సంతతి వలె మనం కూడా వెనక తిరిగే బిడ్డలుగా ఉన్నట్లయితే ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు ప్రబోధిస్తున్నాడు, వెనకకు తిరగకుండా ముందుకు సాగిపోండి. లోతు భార్య వెనకకు తిరిగింది, ఉప్పు స్తంభం అయిపోయిందండి. దేమా వీరంతా కూడా వెనకకు తిరిగారు, ఆశీర్వాదం పోగొట్టుకున్నారు. ఇలా వెనకకు తిరిగిన వారందరి యొక్క జీవితాలు, వారి యొక్క జీవితంలో ఆశీర్వాదాలు లేవు, మేలు లేవండి. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. వెనకకు తిరిగే వారి యొక్క లక్షణం ఏంటంటే దేవుని పైన సరి అనే నమ్మకం లేక వెనక తిరిగిపోయారండి. జకరీ భక్తుడు అంటాడు, జకరీ గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో, సీయోను నివాసులారా నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తును, సంతోషంగా ఉండి పాటలు పాడుడి, ఇదే యెహోవాకు. దేవుడే అంటున్నాడు, నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తాను. దేవుడు మన దగ్గర ఉంటే సిగ్గుపడం, దేవుడి మన దగ్గర ఉంటే భయపడం, దేవుడు మన దగ్గర ఉంటే దేవుడి విషయంలో కూడా మనకు కృంగిపోం, దేవుడు మన దగ్గర ఉంటే మనకు అపాయం రాదు, కీడు రాదు. ఎటువంటి దేవుడే నా పక్షాన్ని సమస్తము జయం కలుగజేసే భరోసా, నమ్మకం మనకు ఏర్పడుతుందండి. ఈ ఎఫ్రాయిం దేవుని చేత ఆశీర్వదింపబడిన సంతానమైన ఎఫ్రాయిము యుద్ధానికి సిద్ధపడ్డారు, యుద్ధ బట్టలు వేసుకున్నారు, ఆ యొక్క మామూలు బాణాలు విల్లులన్నీ ధరించారు, ఆ విండ్లను పట్టుకొని యుద్ధ భూములకు వెళ్ళారు, మళ్ళీ తిరిగి వెనకకు వచ్చేస్తున్నారు అండి. చాలామంది యొక్క జీవితాలు ఎలాగ ఉన్నాయి. సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఈ దేవుడు మాకు వద్దు అని చెప్పి వెనక్కి తిరిగే జనాంగం చాలా ఉన్నారండి. వారికి విశ్వాసంలో సరిగా లేరని అర్థం, నమ్మికలో సరిగా లేరని అర్థం. ఏదైనా వీరు వెనక్కి తిరిగి రావడానికి మూడు కారణాలండి. మూడు కారణాలు మనం ఇక్కడ కింద వచనాల్లో రాయబడినాయి. ఒకటి, వారు దేవుని నిబంధనను గైకొనకపోయిరి. మొట్టమొదటి కారణం, ఎవరు వెనుకకు తిరుగుతారంటే దేవుని యొక్క వాక్యాన్ని గైకొనని వారు, వాక్యాన్ని వినని వారు, వాక్యాన్ని వెంబడించిన వారు వెనుకకు తిరుగుతారండి. సమస్యలు వచ్చినప్పుడు నిలకడగా నిలిచిన వారు ఎవరు అంటే వాక్యాన్ని విని దాన్ని అంగీకరించిన వారు నిలకడగా నిలుస్తారు. చాలా ఇక విశ్వాసాలు మన జీవితంలో లోకంలో చూస్తుంటారు. ఒకటి, అందరి కలిగిన విశ్వాసం అంటారు. అందరికీ ఏ విశ్వాసం ఉందో నాకు ఆ విశ్వాసం ఉందో అని కొందరు అంటారండి. మరొకరు మాకు కొన్ని విషయాల్లోనే దేవుని పట్ల మాకు విశ్వాసం ఉంది, మరికొన్ని వాటిలో మాకు విశ్వాసం లేదన్న జనాంగం కూడా ఉన్నారు. కానీ దేవుడు కోరే విశ్వాసం ఎలాంటి విశ్వాసం కోరుతున్నంటే, నీ ప్రాణం మీద ముప్పు వచ్చినా, నీ జీవితం మీద సమస్య వచ్చినా సరే నా దేవుడు నన్ను విడిపించగల సమర్థుడు, ఆ విశ్వాసాన్ని కోరుతున్నాడండి. సవాల్తో కొన్ని విశ్వాసం కావాలి. దేవుని యొక్క సన్నిధిలో ఉన్న బిడ్డలకు ఎలా ఉండాలంటే, ఆ యొక్క కత్తి తన పీక మీద ఉన్నా సరే నా దేవుడు నన్ను కాపాడగల సమర్థుడు, ఆ విశ్వాసం దేవుడు కోరుతున్నాడండి. షద్రకు మేషాకు అబేద్నెగో అగ్నిగుండం ఏడంతలు వేడి చేశాడు రాజు. నా చేతి నుంచి విడిపించగల దేవుడు ఎక్కడున్నాడు? నేనే రాజుని, నా మాటే వేదం, నా మాటే సత్యం అని కేకలు వేస్తూ అరుస్తున్నాడండి. ఇక్కడ వీరు ఎంత చక్కగా చెప్తున్నారంటే, రాజా, ఇందు నిమిత్తం మీకు ప్రత్యుత్తరం ఇవ్వాలని చింత మాకు లేదయ్యా, మా దేవుడు విడిపించగల సమర్థుడు, ఒకరు విడిపించిపోయినా పర్లేదు, కానీ మేము నువ్వు చెప్పిన పని మేము చేయం అంటే వారు దేవుని కోసం నిలబడ్డారండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమ, వారు వెనుకకు తిరగలేదండి. సమస్యను జయించడానికి ముందంజగా వెళ్తున్నారు. ఆ యొక్క ప్రాబ్లం, ఆ కష్టము దేవునికి సమర్పించారండి. ఆ కష్టాన్ని దేవునికి అంకితం చేశారు. నాయన, ఈ యొక్క అగ్నిగుండం లాంటి కష్టాన్ని మేమైతే జయించలేము, కానీ ఈ అగ్నిగుండం లాంటి సమస్యను మేమైతే ఓడించలేము, కానీ మేము నమ్ముకున్న మా దేవుడు మమ్మల్ని విడిపించగల సమర్థుడు. ఆ విశ్వాసం మాకుందయ్యా, ఆ నమ్మిక మాకుందయ్యా. వీరందరూ తెలుసుకున్నట్లుగా నీ అభిషేకంతో మమ్మల్ని నింపయ్యా. వీరందరూ తెలుసుకున్నట్లుగా ఈ అగ్నిగుండం లాంటి శ్రమలలో, అగ్నిగుండం లాంటి కష్టాల్లో, అగ్నిగుండం లాంటి వేదనలో మమ్మల్ని పడవేసినా సరే నువ్వు మాతో ఉండు నాయనా, అదే మా విశ్వాసము, అదే మా నమ్మిక అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని చేతపడి ముందు నిలబడ్డారండి. సమస్యలు వచ్చినప్పుడు తలడిల్లిపోతున్నామే, సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోతున్నామే, సమస్యలు వచ్చినప్పుడు మా దేవుడు ఎక్కడున్నాడని చెప్పి అడుగుతున్నామే. ఈరోజు వీరిని దేవుడు చూపిస్తున్నాడండి. మనం కూడా వెనక తిరిగిన వారంగా ఉన్నాం. వెనకకు తిరిగిన వాడు దేవుని రాజ్యాన్ని వారసుడు కాదని చెప్పి దేవుని యొక్క వాక్యం ప్రబోధిస్తుంది. ఈరోజు ఎఫ్రాయిం సంతతి వారు దేవుని చేత అభిషేకింపబడిన సంతానము, దేవుని ఆశ్రయాలతో తొలతూగిన సంతానము, వర్ధిల్లత కలిగిన సంతానము, అభివృద్ధితో నింపిన సంతానము. వారు వెనుకకు తిరిగిపోయారు. కారణం ఏంటంటే వారు దేవుని యొక్క వాక్యమును గైకొనకపోయిరి, నిబంధన గైకొనకపోయిరి. రెండోది, ధర్మశాస్త్రమును అనుసరింపకపోయారటని. వాక్యాన్ని అనుసరించలేదండి, వాక్యాన్ని అనుసరించలేదు. ఒకటి, దేవుని యొక్క ఆజ్ఞను, దేవుని యొక్క నిబంధనను గైకొనకపోయారు. రెండోదిగా ఆయన ధర్మశాస్త్రం అనుసరింపకపోయిరి. వాక్యాన్ని వెంబడించి మానేశారు, వాక్యాన్ని అనుసరించి మానేశారండి.
ఒక దేవుని యొక్క సంతానం ఉండవలసిన మంచి లక్ష్యం ఏంటంటే, ప్రతి దినము వాక్యము ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుచున్నప్పుడు, ప్రభు నువ్వు సెలవిచ్చావు, నీ వాక్యాన్ని విన్నాను, నీ మాటను విన్నాను, నీ మాటను బట్టి నా జీవితాన్ని నేను సరి చేసుకుంటాను, నేను నడుస్తాను నాయన. ఈరోజు వాక్యమే మన బ్రతికిస్తుంది, వాక్యమే ఆరోగ్యాన్ని ఇస్తుంది, వాక్యమే మన బాధల్లో మనకు నెమ్మదిని కలుగజేస్తుంది. ఆ వాక్యాన్ని అనుసరించే సాగాలని దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుచున్నాడని. మూడోదిగా, ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్యమైన కార్యాలను, క్రియలను వారు మర్చిపోయారు. గతములో దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలు, గతంలో దేవుడు చేసిన అద్భుతాలు, గతంలో దేవుడు ఎలాగైతే వారిని విడిపించాడో, ఎలాగైతే పోషించాడో, ఎలాగైతే సంరక్షించాడో, ఈ కార్యాలన్నీ మర్చిపోయాడండి. మర్చిపోవడము అది ఆశీర్వాదంగా, దేవుడు చేసిన కార్యాలు జ్ఞాప్తి తెచ్చుకోవడము దీవెనండి. కీర్తనగాడు అంటాడు, నా ప్రాణమే యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమే యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలులను ఉపకారం దేనిని మర్చిపోవద్దు. మర్చిపోతే నువ్వు దేవుని స్తుతించలేవు, మర్చిపోతే దేవుని ఘనపరచలేవు. మరొక వాటిని జ్ఞాపం చేసుకో. నువ్వు మర్చిపోతే నువ్వు నీ ద్వారాగా వెళ్ళవలసిన ఘనత, నీ ద్వారాగా వెళ్ళవలసిన మహిమ దేవుని దగ్గరికి వెళ్ళదు. నువ్వు మరువకుండా జ్ఞాపం చేసుకుంటే నువ్వు ఖచ్చితంగా దేవుని స్తుతిస్తావండి. ఈరోజు ఈ యొక్క మూడు యొక్క రీజన్స్ని బట్టి ఎఫ్రాయిం సంతతి వారు వెనకకు తిరిగారండి. ఒక తల్లి తనకు ముగ్గురు బిడ్డలండి. ఈ ముగ్గురు బిడ్డలు కలిగిన తల్లి తన కుటుంబాన్ని, తనకున్న ఆశ ఏంటంటే సేవ చేయాలని. ఆఫ్రికా దేశంలో ఒక కొయ్య వాళ్ళ మధ్యకు, ఆ కొండ జాతి వారి మధ్యకు తన బిడ్డలను పంపి సేవ చేయాలని ఆ తల్లి తన కొడుకును పంపించింది. సేవకు అంకితం చేసింది, కొడుకు పంపించింది. మొదటి కొడుకుని చంపేశారండి. రెండో కొడుకుని పంపించింది. మూడో కొడుకు లాస్ అయిపోయాడు. లాస్ట్కి ఇంకెవరైనా ఉన్నారని చెప్పి పాస్టర్ గారు అడిగితే, నేనున్నానయ్యా, సేవ చేయ నేనున్నానయ్యా. వారు ఏంటంటే ఎప్పుడైతే ఆ తల్లిని తీసుకెళ్ళి అక్కడ విమానం నుంచి కింద పడేస్తున్నారో, ఆ తల్లి కింద పడడంతో సచ్చిందాలాగా అలా ఉండిపోయిందండి. సచ్చిందాలు ఉంది. దాని ముందే ఒక ఎద్దు దొరికింది. దాన్ని తిన్నారు వారు, కొన్ని కొయ్యలంతా తిన్నారు. బాగా సంబరాలు చేసుకుని రేపు తిందాం లేని దీన్ని, ఈవినింగ్ రేపు తిందాం, మనం ఈ ఎద్దుతో మనం సరిపెట్టుకుందాం అని చెప్పి అనుకున్నారండి. ఆ తల్లిని ఆ విధంగా వదిలేశారు కనుక అదే వారు చేసిన తప్పండి. ఆ తల్లి వారి మధ్యన ఉంటూ వారి భాష నేర్చుకొని, వారి మాట మధ్య నేర్చుకొని, వారితో కలిసి ఎవరికైనా కష్టం వస్తే వారి ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసి ఆ విధంగా దేవుని కోసము ఒక గొప్ప సంఘాన్ని కట్టింది. ఆ సంఘము నుంచి ఒక ఇద్దరు సేవకులు తన సంఘాన్ని పంపించిందండి. ఈ తల్లి గురించి అడ్రస్ లేదు, ఈవిడ కూడా చనిపోయిందని చెప్పి వారు అనుకున్నారు. కానీ ఆ యొక్క ప్రాంతం నుంచి ఇద్దరు సేవకులు వెళ్ళినప్పటికీ ఆ పాస్టర్ గారు చూసి ఆశ్చర్యపోయారటండి. ఎక్కడి నుంచి వచ్చారంటే, పలానా అమ్మగారు మమ్మల్ని పంపించారండి, ఆమె దైవజనరాలు, ఆమె ద్వారా మేమంతా రక్షణ పొందాం. మేము తన బిడ్డలు ముగ్గురిని మేమే చంపేస్తాం. ఆ ముగ్గురు బిడ్డలను చంపేసినా సరే ఆ తల్లి తన జీవితాన్ని సమర్పించుకొని వెనకకు తిరగకుండా ముందుకొచ్చి దేవుని యొక్క సేవ చేస్తుందని చెప్పారండి. ఈరోజు వాక్యం ఉంటుంది దేవుని యొక్క సంగమం వెనకకు తిరగడం ద్వారా ఆశీర్వాదాలు రావు, కానీ సమస్యలు వచ్చిన కష్టాలు వచ్చినా ముందుకు సాగిపోవాలని దేవుని యొక్క వాక్యం దేవుడు బోధిస్తున్నాను. అట్టి దేవుని ఆశీర్వాదం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము కూడి వచ్చిన ప్రతి సంఘ బిడ్డ మీదను, కుటుంబాల మీదను, అదే రీతిగా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని సదాకాలం తోడుగా ఉండి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్.